వెల్కమ్ టు మై ఛానల్ ఫ్రెండ్స్ మీరందరూ బాగున్నారా ఫ్రెండ్స్ మేమైతే బాగున్నాం మరి మీరు అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్ మరి ఈరోజు వీడియో వచ్చేసి బెండకాయ చెట్నీ చూడండి ఫ్రెండ్స్ బెండకాయ రొట్టి పచ్చడి ఈ పచ్చడి చేయాలంటే మరి మా అవ్వ చాలా బాగా చేస్తుండే అనమాట ఇంకా అందుకనే నాకు కానీ మా అవ్వతో చూసి నేను కానీ అట్లే సేమ్ మా అవ్వ ఎట్లా చేస్తుందో అట్లా నేర్చుకున్నాను మరి నేను కానీ మరి అదే విధంగా అయితే ఈరోజు బెండకాయ రొట్టి పచ్చడి ఫ్రెండ్స్ మరి మా అవ్వ అంటే అంత టేస్ట్గా ఉంటుండే మరి వాళ్ళకి అప్పుడు కొంచెం నూనె ఇట్లాంటివి కానీ ఎక్కువ చేసేవాళ్ళు కాదు మా అయితే టమాటా పచ్చి పచ్చిమిరపకాయలు నూనెలోనే నూనె కాదు నీళ్ళల్లో ఉడికి పెడుతుండే అనమాట మరి టేస్ట్ మాత్రం అంత బాగా వస్తుంది చూడండి మరి ఈరోజు మరి నేను బెండకాయ రొట్టి పచ్చడి చేశాను ఫ్రెండ్స్ మా ఊ స్టైల్లో అంటే మా ఊరు నేర్పిన బెండకాయ రొట్టి పచ్చడి ఇదే కాదు అండి ఏదన్నా కానీ వంటలు కానీ చాలా వరకు అయితే మా ఊ నేర్చుకున్నాను నేను అంటే ఏమంటాను అండి పెళ్ళి అయిన తర్వాత పెళ్ళికి ముందు ఎక్కువ వంటలు వచ్చేవి కాదు నా పెళ్ళి అయిన తర్వాత మా ఊరి దగ్గర ఎక్కువ నేర్చుకున్నాను మరి అదే ప్రకారంగా వంటలు అయితే చేస్తాను నేను బెండకాయ పచ్చడికి ఏమేమి కావాలి ఇంకా బెండకాయ రొట్టి పచ్చడికి ఏమేమి కావాలో చూపిస్తాను ఫ్రెండ్స్ మరి చూసేయండి బెండకాయలు ఫ్రెండ్స్ మనకి అంటే ఇవన్నీ కాదు కొన్ని తగినన్ని తీసుకుంటాను నేను బెండకాయలు టమాటా పండ్లు పచ్చిమిరపకాయలు చిన్నవి రెండు ఉల్లిగడ్డలు ఒక గడ్డ కొంచెం జీలకర్ర ఉప్పు నూనె కొత్తిమీర మరి ఇదే బెండకాయలు మరి మన సేనలో వేసుకుంటాం కదా ఫ్రెండ్స్ మరి సేనలో వేసుకుని దాంతో చేస్తే ఇంకా బెండకాయలు బెండకాయలు పచ్చడి ఇంకా టేస్ట్గా ఉంటుంది అవి మున్లు పక్క అంటే తొందరగా వచ్చేస్తాయి మన శ్రేణుల్లో కొంచెం బాగా కాపు ఫస్ట్ లో ఫస్ట్ కాపు బాగా పెద్దగా వస్తాయి కొంచెం ఏమంటే చిన్న చిన్న ఉంటాయి దానికి కానీ టేస్ట్ మాత్రం బాగుంటది మరి మనకి అవి ఇప్పుడు లేవు కాబట్టి ఇదే బండికి వెళ్తే చేసుకుందామండి ముందు నీట్ కడిగేసుకుందామండి కడిగి కట్ చేసుకుందాం అండి బెండకాయలు చూడండి ఇక కొన్ని తీసుకుంటున్నాం మరి నేను అన్నీ వేసుకోవడం లేదంటే ఎందుకంటే మనకు తగినన్ని మనం ఎంత పచ్చడి చేసుకుంటామో అంత చూసుకొని వేసుకోవాలి చూడండి ఇక పది పది పైన అట్లుంటాయి ఈ బెండకాయలు దీంట్లోనే ఇక పచ్చిమిరపకాయలు కానీ అన్నీ నీట్గా అయితే కడుక్కుందామండి ఫస్ట్ ఒక ఐదు టమాటో పండ్లు నుం అయితే ఇన్ని ఇట్లా కడిగేసుకొని కట్ చేసుకుందామండి బెండకాయలు అయితే కట్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్ మరి కొంచెం పెద్ద సైజే కట్ చేసుకుంటున్నాను నేను ఇవి బాగానే పెద్దగా ఉన్నాయి కదా పొడుగు దీంట్లో రెండు చేస్తున్నా చిన్నది ఈ లాస్ట్లో ఉంటుంది కదా ఈ చిన్నది కొంచెం కట్ చేసేసుకుందామండి ఇట్లా రెండు ముక్కలు అయితే చేసుకుందాం అదే మేము కదా నూనెలో మగ్గిస్తాను ఇట్లా పొడుగు కట్ చేసుకుంటే మనకి బాగుంటుంది అనమాట మరి అంత చిన్నగా అంటే మరి నూనెలో మగ్గిచ్చినప్పుడు మనకి బెండకాయ మెత్తగా మగ్గిపోతే కానీ పచ్చడి బాగుంటుంది అందుకని చెప్పేసి కొంచెం పొడుగు కట్ చేసుకుంటే బాగుంటుంది మరి సేమ వేయించినాక మరి పప్పు ఏమన్నా అట్లా తక్కువ వచ్చింది అనుకోండి ఇట్లా బెండకాయ పచ్చడి కానీ చింతకు కానీ మరి కొబ్బరి కారం కానీ అట్లా ఎక్కువ చేసుకుంటుంటాం మేము అంటే ఒక్కోసారి పప్పు కొంచెం తక్కువ పడుతుంది అనుకూడదు పచ్చిమిరకాయలు చాలా పొడివి ఉన్నాయి కదండి దీంట్లో మనం రెండు కట్ చేసుకున్నామండి రెండు కట్ చేసుకుని వేసుకుంటే మరి బాగా మగ్గుతాయి తొందరగా కట్ చేసుకున్నాను కట్ చేసుకోవచ్చు లేదంటే సింక్ చేసుకోవచ్చు మనం చేతోనే ఎట్లా ఇల్లుకత్తి ముందర కూర్చున్నాం కదా మరి కట్ చేసుకుందామండి పచ్చిమిర ఉల్లిగడ్డ టమాటా బెండకాయలు అన్నీ కట్ చేసుకున్నాం కదా ఇప్పుడు మరి మగ్గించుకున్నామనే స్టవ్ అయితే ఆన్ చేసుకున్నాం కదా మరి దీంట్లో కొంచెం బెండకాయలు వేసుకొని ఫస్ట్ బెండకాయలు మగ్గిస్తామని కొంచెం నూనెస్తున్నా

మా సైడ్ చూడండి బల్లింతలప్పుడు ఎక్కువ టమాటారు కొంచెం అట్లా లైట్గా నెయ్యి వేసి నెయ్యి అన్నము లేదంటే నెయ్యి ఎల్లిపాయ కారం అట్లా పెడతారన్నమాట ఎక్కువ రెండు నెల రోజుల వరకు పప్పు పెట్టరు అందుకని చెప్పేసి ఏమన్నా తిరుగు తేనప్పుడు ఇట్లా పుట్టి కారం వేసుకొని రెండు ఎల్లిపాయలు బెండకాయ చెట్ని నూరుకుంటే బాగుంటుంది మరి మా సైడ్ ఎక్కువ పప్పు పెట్టరు నెల వరకు పప్పు పెట్టరు మరి అట్లాంటప్పుడుగా ఇట్లా బెండకాయ పచ్చడి వేసిస్తుండే అనమాట పచ్చిమిరకాయలు తిని కాబట్టి కొంచెం ఒట్టు కారం వేసిస్తుంటున్నాను వెంటనే కొంచెం నూనె వేసుకుందామండి కొంచెం జీలకర్ర బెండకాయలు వేపుకున్నామై కొంచెం ఇంట్లో పచ్చిమిరకాయలు టమాటో పొందాలు వేసుకుందామండి పచ్చిమ కాయలు టమాటో పండు బాగా మగ్గాలి మరి నీట్ అయితే పెట్టేసుకున్నామండి మరి పచ్చిమిరపకాయలు టమాటో పండ్లు మరి మేము ఇట్లా టెన్లో వేసుకుంటుంటే ఇంటి ముందు అసలు కొనే పని ఉండేది మరి వెళ్ళకేళ్ళు కానీ మన వర్షాకాలం వేసుకుంటుంటుందే ఇట్లా వాళ్ళు వచ్చినప్పుడు బాగా తగ్గట తగ్గట్టినార పచ్చిమిరకాయలు కొంచెం కొంచెం అంటే ఇంటికి ఇంటికి కొంచెం కొంచెం పెట్టుకుంటాం మన ఇంటికి సరిపోతే అన్ని మా సేమ ఊర్లోనే పడుతుంది కదా ఊర్లు కానీ రా ఎక్కువ అలా కంటే చెప్పేసి అప్పుడు బాగా కత్తూలు కేసుకుని సొరకాయలు బిరకాయలు ఇవాళ సరిగి రావా వచ్చినప్పుడు నెల వస్తాయి పోయినప్పుడు రెండు నెలలు పోతాయి మిరకాయలు టమాటోలు బాగానే మగ్గినాయి కదా ఇంకా కొంచెం మగ్గాలి కదండి దీంట్లో ఇప్పుడు కొంచెం చింతపండు వేసుకున్నాను మరి కొంచెం ఒక వేసి వేసినట్లు కొంచెం చింతపండు లాస్ట్లో కుదిమి వేసుకున్నామని ఇంకా కొంచెం మగ్గాలి మరి మిక్సీకి వేస్తే తొందరగా అవుతుంది కదా పచ్చడి తొందరగా నిమిషం అట్లా రెడీ అవుతుంది పచ్చిమిరకాయలు టమాటాలు మగ్గుతున్నాయి కదా ఈ లోపల నేను ఎల్లిపాయ రోల్ రోల్గా కడిగేస్తాను మరి అయిపోయినాయి బాగా మగ్గిపోయినాయి కానీ దీంట్లో లాస్ట్ లో మనం కుదుపురేసి స్టవ్ అయితే బంద్ చేస్తున్నాము వేసుకోవాలి పక్కన అవసరం లేదు అండి ఏ వేడుకే సరిపోతుంది మనం స్టవ్ బంద్ చేస్తున్నామని ఈ వేడికే మనకి కొత్తిమీర అంతా బాగా మగ్గుతుంది మరి ఈ లోపల మనం రోల్ కడుక్కున్నామని మిరవలు అయితే నీటికి కడుకున్నాం కదా ఫ్రెండ్స్ మరి తుచ్చేసి మరి పచ్చడి అయితే నూరుకున్నామని బెండకాయ బెండకాయలు అంటాం పచ్చిమిరకాయలు టమాటాలు వేసుకున్నామండి టమాటా పండ్లు పచ్చిమిరకాయలు వేసుకున్నాం కదా ఫ్రెండ్స్ మరి దీంట్లో మరి ఎల్లిపాయలు ముందైతే నూరుకోళ్ళ అందుకని చెప్పేసి ఆ ఎల్లిపాయలు మరి తర్వాత మెరుగు అందుకని కొంచెం సైడ్ కనుక్కొని ఎల్లిపాయలు అయితే దంచుకుందామని కొంచెం ఆదర బలు దంచుకుందామని మరి కొంచెం కచ్చా కచ్చాపచ్చారు దంచుకుంటే బాగుంటుంది లేదంటే తర్వాత జారిపోతాయి అనమాట ఇవి మాత్రం మీరు విన్నాయి కదా ఇంక ఇప్పుడైతే మరి నూరేసుకుందామండి చట్నీ మెండకాయ పచ్చడికి ఎల్లిపాయలు అంటేనే ఎంత మంచి వాసన వస్తుంది కదా ఫ్రెండ్స్ పక్కనకి అయితే పెట్టేసుకున్నామండి ఇట్లా రోడ్లోనే సైడ్ కనుక్కున్నాం ఇప్పుడైతే ఇంకా మనం మగ్గించుకున్న బెండకాయ ముక్కలుగానే వేసుకుందామండి ఇప్పుడైతే తగినంత ఉప్పు ఉప్పు అయితే చూసుకొని వేసుకుందామండి మరి తక్కువ వచ్చినా పర్లేదు తర్వాత వేసుకుందాము ఓ నాలుగు ఉల్లిపాయ ముక్కలు ఇప్పుడే వేసుకున్నాం అనుకోండి కొంచెం మెదుగుతుంది మరి అంతా మనకి ఎక్కడ కనిపించాలి ఉల్లిగడ్డ అట్లయినా అట్లయితేనే టేస్ట్ ఉంటుంది మరి గడ్డ కొంచెం మనకి మెదిని మెదిగినట్లయి అంటే మెదిగి మెదక్కు మెదిగింది మరి ఇప్పుడైతే ఇదంతా పక్కన కానీ తీసేసుకొని ఈ రోజులో దలుచుకుందామని మనం గిన్నెలే తీసుకుందామండి గిన్నెలోకి అయితే తీసేసుకుందాం ఫ్రెండ్స్ మరి దీంట్లో కొంచెం రోడ్లనే ఉంచేసుకొని మనం కొంచెం అన్నం కలుపుకుందాం అండి మరి చూద్దామండి రెండు గట్లయితే అట్లా పెట్టేసుకుందాం దీంట్లోనే బెండకాయ చెట్నంటే నీకు ఇష్టంలే బెండకాయ చట్నీ అంటే నాకు ఇంకా ఏమంటారు ఫ్రెండ్స్ అది పప్పు అవసరం లేదనమాట నాకు చట్నీ పచ్చళ్ళతోనే తినేస్తాను మరి కొంచెం అన్నం అయితే వేసి కలుపుకుందామండి ఇట్లా రోట్ లో ఉరుచుకొని తినే మీకు ఎంత మందికి ఇష్టం అవంటే చేయలే రెండు ముద్దలను తినం రెండు ముద్దలను తింటే టేస్ట్ బాగా అనిపిస్తుంది ఆ వన్నెబ్రోకు ముద్ద పెట్టుకుంటే చాలా ఎట్ల రుచి అనేది తెలుస్తది. ఉప్పుని సరిపనే ఉప్పు కారం అన్ని కరెక్ట్ జరిపినాయి మరి మనం బెన్నకాయ కానీ కరెక్ట్ చేసుకున్నాం ఫ్రెండ్స్ మరి సూపర్ అంటే సూపర్ ఉంది. బెండకాయ రొట్టె పచ్చడి అయితే ఇ సూపర్ ఉంది ఫ్రెండ్స్ మరి నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకొని మనం ఫస్ట్ వీడియో స్టార్టింగ్ గానే చెప్పలే సబ్స్క్రైబ్ షేర్ లైక్ గాని చెప్పలేదు కదా. చెప్పలా చెప్పలా మరిసిపోదు. గుడ్ బై ఫ్రెండ్స్.